హంద్రీనీవా కాలువల ప్రవాహ సామర్థ్యాన్ని రెండు వేల రెండు వందల నుంచి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులకు పెంచుతామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. అయితే పదివేల క్యూసెక్కులకు పెంచాలని వైసీపీ సభ్యుడు శివరామిరెడ్డి డిమాండ్ చేయగా గత ఐదేళ్లలో ఎందుకు చేయలేదని నిమ్మల నిలదీశారు.
లైనింగ్ చేయకపోతే మెయిన్ కెనాల్ వరకు మాత్రమే హాఫ్ కిలోమీటర్ బెనిఫిట్ ఉంటుంది. ఏదైతే మనం చెరువులకి, నియోజకవర్గాలకి, వాగులకి అన్నింటికి నీళ్లు ఇస్తే మొత్తం నియోజకవర్గాలు టోటల్ గా రాయలసీమ సస్యశ్యామలయ్యేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఖచ్చితంగా ఇవాళ అభివృద్ధి చెందితే ఈ పులివెందుల ఫ్యాక్షనిస్టులకి ఇష్టం ఉండేటువంటి పరిస్థితి ఉండదు.
ప్లీజ్ ప్లీజ్
ఏడు ఆరు రెండు వేల ఇరవై ఒకటిన ఏదైతే ఈ లైనింగ్ నిమిత్తం ఎందుకు జీవో ఇచ్చారని అధ్యక్ష అధ్యక్ష అప్పుడు మీ ముఖ్యమంత్రి గారు కదా ఉన్నారు అడిగా, దీనికి సమాధానం లేదా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
ఈ జీవోకి కుప్పం సంబంధించి సినిమా సెట్టింగ్ చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, బటన్ నొక్కారు, నీళ్ళు వెళ్ళిపోయినాయి.
మంత్రి గారు, మీరు అడిగిన దానికి
వాటర్ స్టోర్ చేయడానికి జీడిపల్లి దగ్గర నాలుగు టీఎంసీ వాటర్ స్టోర్ చేయడానికి మళ్ళా అడిషనల్ గా అవకాశం ఉంది. కాబట్టి దయచేసి లైనింగ్ లేకుండా వాళ్ళు వైడనింగ్ చేసి పదివేల క్యూసెక్కులు తీసుకురావడానికి ప్రయత్నం చేయాల్సిందిగా మంత్రివర్యులు కోరుతున్నాను.
గౌరవ సభ్యులు చాలా చిలక పలుకులు చెప్తా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలో ఉన్నది మీరే. ఇరవై రెండు వందల క్యూసెక్కులు ఉన్నటువంటి సామర్థ్యాన్ని ఒక్క క్యూసెక్ కూడా ఎందుకు మీరు పెంచలేదు? ఐదు సంవత్సరాల పాలనలో ఒక్క అరబస్తా సిమెంట్ గాని ఒక తట్ట మట్టి గాని ఎందుకు చేయలేదంటే సమాధానం చెప్పలేదు. ఆల్రెడీ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు తోడేటువంటి పంపులు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. పంపులు ఉన్నా కూడా ఎందుకు మీరు ఐదు సంవత్సరాలు ఎందుకు ఉపయోగించలేదు?
మంత్రి గారు, ఆ మంత్రి గారు.
అందుకే మేము ఏ ప్రాజెక్టుకి కేటాయించినటువంటి విధంగా మూడు వేల రెండు వందల నలభై కోట్ల రూపాయలు హెచ్ఎన్ఎస్ఎస్ కి కేటాయించాము. అందుచేత మీరు ఏదైనా ప్రశ్నించాలనుకుంటే మీ ఐదు సంవత్సరాల్లో తాడేపల్లిలో నిద్రపోయిన మీ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించండి.